హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. హైదరాబాద్లో జరిగిన యూట్యూబ్ క్రియేటర్ మీటింగ్కి వచ్చానండి. ఈవెంట్లో చాలా విశేషాలు ఉన్నాయి, అవన్నీ మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. లేట్ చేయకుండా పాయింట్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత వాళ్ళు మనకు ఒక ట్యాగ్ వేస్తారండి. ఆ ట్యాగ్ నా నెంబర్ వచ్చేసి సీరియల్ నెంబర్ 1. కానీ ఈవెంట్కి కొంచెం లేట్ అయిందండి. నేను వచ్చేసరికి లోపలికి వెళ్ళాక ఆల్రెడీ క్లాస్ స్టార్ట్ అయిపోయిందండి. చాలామంది క్రియేటర్స్ వచ్చారు. ఈవెంట్ లాస్ట్ 3 డేస్ నుంచి జరుగుతున్నాయండి. నేను లాస్ట్ డే లాస్ట్ సెషన్కి వెళ్ళాను. అయితే ప్రతి క్రియేటర్కి యూట్యూబ్లో ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి, అవన్నీ మనకు తెలియకపోవచ్చండి. కానీ ఇక్కడ వీళ్ళు చాలాసేపు చాలామంది క్రియేటర్స్కి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఆ తర్వాత అవి మనకు ఒక క్రియేటర్కి అవి చాలా అవసరం అండి. నేను ఒక ఈ క్లాస్లో నేను ఒక పాయింట్ని అర్థం చేసుకున్నాను. ఆ పాయింట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనం ఎలాంటి కంటెంట్ చూస్ చేసుకున్నా కూడా ఎంగేజింగ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుందండి. ప్రతి క్రియేటరు కష్టపడితే డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. అలాగే మనకి డెడికేషన్ కూడా, ప్రతి వర్క్లో డెడికేషన్ చాలా అవసరం అండి. డెడికేషన్ లేకపోతే ఏది సాధించలేము. కానీ యూట్యూబ్ అనేది చాలా హార్డ్ వర్కింగ్ అండి. కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. కొంతమంది ఆ చేయడం వదిలేయడం అలా చేస్తారు, కానీ హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ అనేది మీ వెంట ఖచ్చితంగా ఉంటుంది. అదైతే నేను చెప్పాలనుకుంటున్నాను ప్రతి క్రియేటర్కి. ఇక్కడ చాలామంది క్రియేటర్స్ వచ్చారండి. ఈ మీటింగ్ని కండక్ట్ చేసింది the famous Sheetal గారు, అలాగే అనిల్ గారండి. వీళ్ళు చాలా బాగా ఈవెంట్ని ఎంగేజింగ్ చేస్తూ చాలా బాగా ఫన్నీ ఫన్నీగా సాగుతూ వెళ్ళిపోయిందండి. వాళ్ళు బింగో అనే గేమ్ని కండక్ట్ చేశారు. బాగా సరదాగా అనిపించేసింది. అంటే కొత్త కొత్త క్రియేటర్స్ వాళ్ళకి మనకి పరిచయం ఉండదు, కానీ ఇలాంటి గేమ్స్ ఇలాంటి కండక్ట్ చేయడం వల్ల ఒకరికొకరు పరిచయాలు పెరుగుతాయి. అలాగే మనం కొలాబరేట్ అవ్వచ్చు అనేసి యూట్యూబ్ ఇలాంటివన్నీ కండక్ట్ చేసిందండి. చాలా మంచి ఆలోచన. లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ ఒకటి కండక్ట్ చేసింది. ఇది సెకండ్ సెషన్ అండి. చాలా బాగా జరిగింది. అలాగే నా వీడియో గురించి అనిల్ గారు ప్రత్యేకంగా మంచి కంటెంట్, యూస్ఫుల్ కంటెంట్ చేస్తున్నారు. అలాగే ఇది ప్రతి చైల్డ్కి అవసరం, అలాగే సమాజానికి కూడా చాలా అవసరం అనేసి చెప్పారు. ఆయన మాటల్లో కూడా వినండి.
జ్యోతి గారు
వెతుక్కుంటున్నారా?
సో ఏం చేస్తుంటారు కంటెంట్ మీ దాంట్లో?
Message oriented, motivational, కిడ్స్కి అన్ని మోటివేషన్ చేస్తూ ఉంటాను.
message oriented అంటే
కిడ్స్
యాక్టింగ్?
ఎస్పెషల్లీ నేను కిడ్స్కే చేస్తూ ఉంటా ఎక్కువ.
Okay
ఎలాంటివి ఉంటే బాగుంటుంది పిల్లలకి, ఎలాంటి విషయాల్లో కేర్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ విషయంలో అవ్వచ్చు, and women safety, kids safety. నేను మోస్ట్ వీడియోస్ కిడ్నాప్ పైనే ఉంటాయి అన్నీ, ఎలా ట్రిక్స్తో పిల్లలు సేవ్ అవ్వచ్చు.
okay okay okay.
దాదాపు 13 lakhs followers.
So చాలామందికి అంటే కిడ్స్ని సేవ్ చేసుకోవాలంటే మీ ఛానల్ చూడాలి.
ఎగ్జాక్ట్, అందరూ పిల్లలే ఉంటారు నా ఛానల్లో, అందరు అవే అంటారు.
మీరు ఎస్ it's for kids అని పెడతారా, no it's not for kids అని పెడతారా?
No, it's not for kids అంటే ఎందుకు అంటే 10 years above పిల్లలు కూడా చూస్తారు కదా.
ఎందుకు పెడతారట మరి కిడ్స్ వీడియో చేసి? అమ్మా
బిలో ఇయర్స్ అయితే
వీళ్ళు చూసారా, చేసే కంటెంట్ అన్ని కిడ్స్ కంటెంట్, కానీ కామెంట్ రావాలని చెప్పి.
కిడ్స్ కంటెంట్ అంటే చిన్న పిల్లలకి చేస్తే చిన్న చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేయరు కదా, పెద్ద వాళ్ళని కూడా కిడ్నాప్ చేస్తారు. ఉమెన్ నేనున్నాను, నన్ను కూడా కిడ్నాప్ చేయొచ్చు కదా.
సో మీకు ఒక సజెషన్ ఏంటంటే, మీరు no it's not for kids అన్నారు అనుకో, మీరు ఇంకా వైడ్కి వెళ్తాయి, కానీ కామెంట్ రావు, కామెంట్స్ ఆఫ్ అవుతాయి.
అవును అవును.
సో లేదు నాకు పోతున్న వ్యూయర్షిప్ సరిపోతుంది అంటే ఎస్ పెట్టండి. ఓకే, కామెంట్లు కావాలనుకుంటే.
నాకు తెలిసి అయితే నేను అనుకుంటుంది ఏంటంటే కిడ్స్తో పాటు పేరెంట్స్ కూడా ఇంపార్టెంట్.
ఓకే,
ఎలాంటి సేఫ్టీ ఉండాలి పిల్లల పట్ల. సో ఓన్లీ కిడ్స్ చూస్తే ఏం ప్రయోజనం, పేరెంట్స్ కూడా చూడాలి.
అవును.
సో అందుకని నేను బోత్ యాక్సెస్ ఉండేలాగా ఉంటుంది.
పేరెంట్స్ కిడ్స్ ఎవరైనా ట్రిక్స్ తెలవాలంటే ఈమె ఛానల్ చూడాలి. మీ ఛానల్ పేరు
HRITHVIKA creations.
Hrithvika. So పిల్లల గురించి, పిల్లల హ్యాక్ చేసి, హ్యాక్ కాదు కిడ్నాప్లు అయినప్పుడు టిప్స్లు, పేరెంట్స్కైనా పిల్లలకైనా ఏమైనా కంటెంట్ కావాలి అనుకుంటే Kruthvika creations, right?
Hruthvika.
Yes, Kruthvika safety tips అంట. సో అందరికీ యూజ్ అయ్యేలా చేస్తున్నారు, మంచి యాక్టింగ్ చేస్తూ. కంగ్రాచులేషన్స్.
Thank you so much.
మన గోల్డెన్ ప్లే బటన్ నచ్చిందా?
వచ్చింది.
Wow, good luck. So next diamond play బటన్కి సిద్ధంగా ఉండండి మీ పిల్లల కంటెంట్తోని.
Thank you, thank you sir.
Okay, all the best.
నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చారండి హైదరాబాద్. కానీ ఆ సక్సెస్ నాకు ఇచ్చింది యూట్యూబే, కంప్లీట్ యూట్యూబే. Thank you so much యూట్యూబ్కి. అండ్ అలాగే ఇంతమంది క్రియేటర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ. నేనైతే యూట్యూబ్లో నేను ఎలా సక్సెస్ అయ్యాను, నేను నా ప్రాబ్లమ్స్ అన్నీ నేను షేర్ చేసుకున్నానండి ప్రతి ఒక్క క్రియేటర్కి. ఎందుకంటే కొంతమంది కొన్ని రోజులు చేశాక యూట్యూబ్ని మానేస్తారు, కానీ స్ట్రగుల్స్ అయితే డెఫినెట్గా ఉంటాయండి. స్ట్రగుల్స్ ఫేస్ చేస్తేనే కదా మన సక్సెస్ అనేది వస్తుంది. మీరు హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్గా సక్సెస్ అనేది వస్తుందండి. నా యూట్యూబ్ జర్నీ అంతా కలిపిన 1.5 ఇయరేనండి, బట్ నాకైతే చాలా మంచి సక్సెస్ వచ్చింది. అలాగే మీరు కూడా hard work and dedication, concentration పెడితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అలాగే మంచి కంటెంట్ తీసుకోండి, అది కూడా సమాజానికి ఉపయోగపడేదైతే ఇంకా మంచి పేరు మీకు అలాగే అన్నీ దొరుకుతుంది, మంచి రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది. అంటే నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలామంది నన్ను రికగ్నైజ్ చేసి, అక్క నీ మెసేజెస్ బాగుంటాయి, నీవు సమాజానికి ఉపయోగపడే చాలా బాగుంటాయి, నీ మోటివేషన్ బాగుంటుంది అనేసి చాలామంది చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి నేనైతే.
మీరు కూడా ఇలా సమాజానికి ఉపయోగపడే మెసేజెస్ కానీ ఏ కంటెంట్ అయినా తీసుకోండి, ఇది అది అని కాదండి. నాకు ఈ కంటెంట్ నచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నానండి. సో నేను దీంట్లో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. అంటే నేను స్టార్టింగ్లో నాకు పెద్దగా సపోర్ట్ కూడా లేదు. తర్వాత తర్వాత నా సక్సెస్ వచ్చాక అందరూ నన్ను సపోర్ట్ చేయడం, నా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తూ ఉందండి బాగా. అలాగే నెగిటివ్స్ని ఎప్పుడు పట్టించుకోవద్దండి, పాజిటివ్గా ముందుకు వెళ్ళండి. ఫన్నీ ఫన్నీగా బింగో అనే గేమ్ని కండక్ట్ చేశారండి. ఇది బాగా సరదాగా గడిచిపోయింది. అలాగే 45 మినిట్స్ టైం ఇచ్చి ఒక వీడియోని క్రియేట్ చేయమన్నారు. నేనైతే అక్కడే క్రియేట్ చేసేసాను, నా ఛానల్లో కూడా పోస్ట్ చేసేసానండి. అలాగే నా యూట్యూబ్ జర్నీ గురించి కూడా చెప్పేశాను. తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది కొత్త కొత్త క్రియేటర్స్ని కలిసి కొద్దిసేపు మాట్లాడుకొని ఒకరికొకరి పరిచయాలు పెంచుకొని ఇలాంటి అవకాశం ఇచ్చిన యూట్యూబ్కి చాలా చాలా thanks అండి. బట్ నాకు ఈరోజు ఇంతమంది అభిమానులు ఉన్నారంటే యూట్యూబ్ ద్వారా, అలాగే ఇంతమంది నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so so much అండి. మీరు లేకపోతే నాకు ఈ సక్సెసే లేదండి. ఒక మాటలో చెప్పాలంటే మీ అందరి సపోర్ట్కి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువేనండి. Thank you so much అండి. అలాగే ఫైనల్గా ఫుడ్ దగ్గరికి వచ్చేసాం, ఇంకా తినడానికి వచ్చేసాం. YouTube వాళ్ళు మంచి ఫుడ్ అరేంజ్ చేశారండి. అందరం తినేసి అలాగే కొంతమంది క్రియేటర్స్ ఫోటో దిగేసి వచ్చేసాము. అయితే మీకు ఇప్పుడు వీడియోలో చూపించిన ఏ క్రియేటర్ తెలుసో నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you so much. Keep watching. Bye bye.